కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చేపట్టిన ప్రతిష్టాత్మక కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పంలో భాగంగా ఆర్.ఆర్.బి గ్రూప్-డి అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసిన రెండవ కంప్యూటర్ బేస్డ్ మాక్ టెస్ట్కు విశేష స్పందన లభించింది. ఆదివారం నాడు జరిగిన పరీక్షా సరళిని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పర్యవేక్షించారు.
సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ఒక నిరుద్యోగ యువత కోసం ఒక మంచి కార్యక్రమం ఎర్రన్న విద్యా సంకల్పం అని తలపెట్టారు. దానికి మీరు కూడా సిన్సియర్గా ఆ కోచింగ్ని కానీ, అలాగే ఆ మెటీరియల్స్ని కానీ, ఇలాంటి మాక్ టెస్టులు ఇవన్నీ అటెండ్ అయ్యి మీరు కూడా ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకుంటున్నారు సిన్సియర్గా. మీ అందరికీ నేను చాలా అభినందిస్తూ, రామన్న కూడా ఆయన ఉద్దేశం ఒకటే, మన శ్రీకాకుళం జిల్లా నుండి చాలామంది ఇంటలెక్చువల్స్ స్టూడెంట్స్ ఉన్నప్పుడు కూడా ఇలాంటి క్వాలిటేటివ్ మెటీరియల్, ఇలాంటి మాక్ టెస్ట్ ఫెసిలిటీస్, అలాగే సరైన నాణ్యతమైనటువంటి కోచింగ్ ఇవన్నీ లేక చాలామంది పేదవారికి అవకాశాలు ఉండట్లేదనే ఉద్దేశంతో ఇదంతా క్వాలిఫైడ్, అది కూడా ఏదో గుడ్డిగా మనం ఏదో ఫోటోల కోసమో మీడియా కోసమో కాకుండా ఒక టెస్ట్ కండక్ట్ చేసి అందులో ఇంట్రెస్టెడ్గా క్వాలిటీ వారిని తీసుకొని అందులో కూడా పేదవారిని ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి, బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి, వాళ్ళకి ఈ మధ్య ఫుడ్ కొంతమంది ఇబ్బంది అవుతుందంటే భోజన వసతి కూడా కల్పించి, నిజంగా ఇది చాలా మన అదృష్టం, రామన్న ఇలాంటి మంచి నిర్ణయం తీసుకోవడం. ఎర్రన్న విద్యా సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా మన మీ అందరి భవిష్యత్తుని తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. మీరు దాన్ని ఇంకా ఉపయోగించుకోండి. మీలాంటి ఫ్రెండ్స్ ఎంతోమంది ఇంకా నిరాశ్రయులై ఉండి వాళ్ళకి ప్రాపర్ గైడెన్స్ లేక టాలెంట్ ఉండి కూడా వినియోగించుకొని వాళ్ళు కూడా దీంట్లోకి తీసుకొచ్చి రానున్న రోజుల్లో మరింత మంది ఈసారి మేము కొంతమందిని తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఎక్స్పెండ్ చేస్తాం. నిజంగా ఎక్కువ మంది టాలెంటెడ్ పర్సన్స్ వస్తే వాళ్ళకు కూడా ఇవ్వడానికి, వాళ్ళకి వసతి కల్పించడానికి, వాళ్ళకి ఎటువంటి మెటీరియల్ ఇవ్వడానికి కూడా ఆ డిమాండ్ వస్తే మొన్న 150 ఇచ్చామనుకోండి, లేదు మాకు 200 అంటే 200 అయినా ఇవ్వగలం. సో ఆ క్వాలిటేటివ్ పర్సన్స్ ఉండాలి. తప్పకుండా మీకు హెల్ప్ చేస్తాం. మీ అందరికీ ఆల్ the best. November 7th నుండి ఫైనల్ అవుతుంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీ అందరితో కలవడం. ఎందుకంటే ఎన్నో ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి, పే చేసి నేర్చుకుని ఉన్నాయి, స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. కానీ ఇలాగ సిన్సియర్గా టెస్టులు కండక్ట్ చేసి అందులో స్క్రీన్ చేసి గ్రేడింగ్ తీసుకొని వారికి అన్ని వసతులు కల్పించి మాక్ టెస్ట్ కూడా కాలేజీ వారు మనకి కాకినాడ విద్యా సంస్థ వారు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. వారికి కూడా నేను రామన్న తరఫున అలాగే ఎర్రన్న విద్యా దీవెన టీం తరఫున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వీరందరి తరఫున మీ మేనేజ్మెంట్కి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నేను ఆల్ the best. బాగా చేయండి. మీరు అందరికీ ఉద్యోగాలు రావాలి, మంచి ఉన్నతమైన స్థానాల్లో మీరు ఉండాలని మీకు నా తరఫున, రామన్న తరఫున మిమ్మల్ని కోరుకుంటూ.